Proddatur M L A Rachamallu Sivaprasad Reddy మరోసారి తన దాతృత్వాన్ని చాటుకున్నారు. మున్సిపల్ అవుట్సోర్సింగ్ కార్మికులకు ఏజెన్సీ నుంచి సకాలంలో జీతాలు రాక ఇబ్బంది పడుతుండటంతో కార్మికుల సమస్యలపై ఎమ్మెల్యే తనదైన శైలిలో స్పందించారు. జీతాలు పెంచాలన్న తమ డిమాండ్ల సాధన కోసం ఆందోళనలో కూర్చున్న కార్మికులకు తన సొంత నిధులతో ఆదుకునేందుకు ముందుకొచ్చారు. ఎమ్మెల్యే మాట విని తిరిగి వీధుల్లోకి వచ్చిన కార్మికులకు నష్టపోయిన నాలుగు రోజుల పని దినాల వేతనాన్ని ఎమ్మెల్యే చెల్లించేందుకు సిద్ధమయ్యారు. అలాగే ప్రభుత్వం కార్మికులకు వేతనాలు పెంచేంత వరకు ప్రతి నెల మూడు వేల రూపాయలు అదనంగా తన సొంత నిధుల నుంచి చెల్లిస్తానని ఎమ్మెల్యే ఈ సందర్భంగా ప్రకటించారు. ప్రభుత్వం కార్మికులకు వేతనం పెంచేంత వరకు తన సహాయం అందిస్తానని, వచ్చే ఏడాది ఫిబ్రవరి నుంచి తన ఆర్థిక సహాయం మూడు వేల రూపాయలను అందిస్తానని ఎమ్మెల్యే స్పష్టం చేశారు. గతంలో కూడా గోపవరం పంచాయతీ శానిటరీ వర్కర్లు, గతంలో కూడా proddatur మున్సిపల్ కార్మికులు, జిల్లా ఆసుపత్రిలోని కార్మికులకు ఇదే తరహాలో ఆర్థిక సాయం అందించిన విషయాన్ని ఈ సందర్భంగా పలువురు గుర్తు చేస్తున్నారు. కార్మికుల సమస్యల పట్ల, న్యాయమైన డిమాండ్ల పట్ల తాను సానుకూలంగా ఉన్నారని, అయితే ప్రభుత్వ నిర్ణయం తీసుకుని పెంచడానికి కొంత సమయం అర్థమే పడుతుందని అన్నారు. అలాగే అంగన్వాడీ కార్యకర్తల విషయంలో కూడా వారి డిమాండ్ల పరిష్కారం కావాలని, జీతాలు పెరిగి వారు కూడా మిగిలిన వారిలాగే ఉన్నతంగా ఉండాలని ఆకాంక్షిస్తున్నట్లు ఎమ్మెల్యే ఈ సందర్భంగా స్పష్టం చేశారు. proddatur మున్సిపాలిటీలో పనిచేసే నలభై మూడు మంది అవుట్సోర్సింగ్ పబ్లిక్ హెల్త్ వర్కర్లకు నాలుగు రోజుల దినవేతనం మూడు వేలు, అలాగే ముప్పై తొమ్మిది మంది క్లాప్ డ్రైవర్లకు నాలుగు నెలల వేతనం ఆందోళన కారణంగా నష్టపోయిన దిన వేతనాన్ని అందిస్తున్నట్లు ఎమ్మెల్యే చెప్పారు. సుమారు పద్దెనిమిది లక్షల రూపాయల నిధులను ఎమ్మెల్యే ఈ సందర్భంగా వారికి అందజేశారు. ఈ కార్యక్రమంలో municipal chairperson Bheemunipalli Lakshmidevi Nagaraju, commissioner Venkataramana, కౌన్సిలర్లు వరికూటి ఓబులరెడ్డి, జిలానీ, కమాల్, నాగరాజు, ycp రాష్ట్ర నాయకులు పోరెడ్డి నరసింహారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
జగన్మోహన్ రెడ్డి వీళ్ళ మనసు పూర్తిగా తెలిసినవాడు, వీళ్ళ బాధ అర్థం చేసుకునేవాడు. ఇది సందర్భం కాదు కాబట్టి కాస్త ఆలస్యం కావచ్చు, కానీ ఎన్నికలు ముగిసిన తర్వాత తప్పనిసరిగా పరమేశ్వరుని దయచేత, ప్రజల ప్రేమ చేత మళ్ళీ జగనే ముఖ్యమంత్రి అవుతాడు. మళ్ళీ జగనే వీళ్ళ జీతభత్యాలు పెంచుతాడు, కొంత వెసులుబాటు సమయం తీసుకొని. ఇది సత్యం. ఇది నేను ప్రజలకు, పారిశుద్ధ కార్మికులకు, అంగన్వాడీ వర్కర్లకు అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అంగన్వాడీ వర్కర్లకు కూడా జీతభత్యాలు పెంచే విషయంలో నేను ఎప్పుడూ వ్యతిరేకం కాదు, పెంచాలనే కోరుకుంటాను. ఆడపిల్లలు పనిచేస్తూ ఉన్నారు, కొద్దో గొప్ప పదకొండు వేల ఐదు వందలు ఇస్తున్నారు వాళ్లకు. మరొక మూడు వేల ఐదు వందలు, రెండు వేలు, నాలుగు వేలు ప్రస్తుతానికి పెంచినా కూడా కొంచెం సంసారానికి వేడి నీళ్ళకు చన్నీళ్ళను తోడవుతుంది కాబట్టి పెంచాలని నేను ఆశిస్తాను. ముఖ్యమంత్రి గారు మమ్మల్ని అడిగే సమయమే వస్తే తప్పకుండా పెంచుతాం సార్, ఆడపిల్లలు మన చెల్లెళ్ళు అని చెప్తాం. వీళ్ళ గురించి చెప్పాల్సిన పరిస్థితి వస్తే గట్టిగా చెప్తా.
ఏ పట్టణానైనా పరిశుభ్రంగా ఉంచేవాళ్ళు, మనం విసర్జించినటువంటి మలమూత్ర విసర్జనలు సైతం వాళ్ళు చేతులతో తీస్తూ ఉండే మహోన్నతమైన మనస్సు కలిగిన వాళ్ళు కాబట్టి వాళ్ళకి ఎంత ఇచ్చినా తక్కువే, ఎంత చేసినా కూడా మంచిదే అని స్పష్టంగా మేము చెప్పగలుగుతాం. ఎక్కడ మాకేం అభ్యంతరం లేదు. కాకపోతే చంద్రబాబు నాయుడు యొక్క మోసాన్ని, పెంచని విధానాన్ని, రెగ్యులరైజ్ చేయని విధానాన్ని గమనించాల్సిన బాధ్యత కార్మికులకు ఉంది. ఈ తెలుగుదేశం పార్టీ నాయకులు ఎన్నికల కోసం మీ దగ్గరకు వచ్చి చేసే సర్కస్ ఫీట్లను గమనించమని మాత్రమే కోరుతా ఉన్నా. ఇరవై సంవత్సరాలుగా మేము మీకు సేవ చేసినామా, చెయ్యలేదా, ప్రేమించినామా లేదన్నది మీ అంతరాత్మను మీరే అడిగి చూడండి అని మాత్రం ఈ తమ్ముళ్లకు వినయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఎవరైతే నా మాటని విశ్వసించి పనుల్లేకి పోయి ఈ proddatur పట్టణ ప్రజా ఆరోగ్యాన్ని పరిరక్షిస్తారో అట్టి వారికి మూడు వేల రూపాయలు ప్రతి నెల జీతం పెంచి మా సొంత డబ్బులు ఇస్తానామని మీకు ప్రకటన చేస్తా ఉన్నాం. ఎవరైతే పోతారో వాళ్ళందరికీ ప్రతి నెల మూడు వేలు. ఎన్నాళ్ళు ఇస్తావు ప్రసాద్ రెడ్డి? రాష్ట్ర ప్రభుత్వం పెంచేంత వరకు ఇస్తా. అది ఐదేళ్ళు అయితే ఐదేళ్ళు ఇస్తా, ఐదేళ్ళు అయితే ఐదేళ్ళు ఇస్తా. చంద్రబాబు నాయుడు ప్రభుత్వం రాని, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం రాని, కాంగ్రెస్ రాని, bjp రాని, ఎవరన్నా రాని, ఏ ప్రభుత్వమైనా సరే వీళ్ళ పట్ల దయగలిగి రెండు వేలో, వెయ్యో, మూడు వేలో, నాలుగు వేలో ఎంతన్నా కానీ జీతం పెంచేంత వరకు ఈ నియోజకవర్గ శాసనసభ సభ్యునిగా నా నియోజకవర్గంలోని ప్ర ప్రజల యొక్క ఆరోగ్యాన్ని పరిశుభ్రంగా ఉంచడం కోసం, నా కార్మికుల కడుపు నింపడం కోసం వీరిచ్చిన పదవి ఈశ్వరుడిచ్చిన సంపద నాది. నా పదవి నాకేమి ఎవరు ఇలే, ప్రజలు ఇచ్చినారు. ఈ ప్రజల ఆరోగ్యం కోసమే వాళ్ళతో పని చేయించాల. నాకు వీళ్ళకి ఇచ్చే డబ్బు నాకు ఎవరు ఇలే, పరమేశ్వరుడు ఇచ్చినాడు. పరమేశ్వరుడు ఇచ్చిన నా కొద్దిపాటి డబ్బును ఈ కార్మికుల కోసం, ఈ కార్మికుల చేత చేయించే పని proddatur ప్రజల ఆరోగ్యం కోసం వెచ్చించడమే ఈ నియోజకవర్గ నాయకునిగా నా ప్రాథమికమైనటువంటి బాధ్యత. నా శక్తిని, నా ధనాన్ని కడవరకు ఈ నియోజకవర్గ ప్రజల యొక్క సంతోషం కోసం ఉపయోగిస్తాం కాబట్టి మూడు వేల రూపాయలు వాళ్ళ జీతం పెంచి ఎన్ని ఎన్ని నెలలైనా ఇస్తాం. మా మాట విని నలభై మూడు మంది వినారు పనులకు. ఆ నలభై మూడు మందికి ఈరోజు డబ్బులు ఇస్తున్నాం. ఏం డబ్బులు ఇస్తున్నామంటే ఎన్ని దినాలైతే పనికి పోకుండా ఉంటే వేతనం కట్టేందో ఆ డబ్బులు ఇస్తున్నాం. అంటే ఒక్కొక్కరికి ఏడు వేల ఏడు వందలు అంటే కన్నా రెండు వేల ఎనిమిది వందల రూపాయలు ఒక్కొక్క మనిషికి వస్తుంది. మరొక రెండు వందలు అదనంగా వేసి మూడు వేల రూపాయలు వాళ్ళకు ఒక్కొక్కరికి మూడు వేలు ఇస్తున్నాం. కనీసం జనవరి ఫస్ట్ కైనా వాళ్ళకు సంసారానికి ఉపయోగపడింది అని చెప్పి. ఇక జనవరి ఒకటో తారీఖు నుంచి జరగబోయే ప్రతి నెల మూడు వేల రూపాయలు నా వైపు నుంచి వాళ్ళకు వస్తుంది. అంటే ఫిబ్రవరి తారీఖున మీకు మూడు వేలు ఎగస్ట్రా వస్తుంది. మార్చి, ఏప్రిల్ ప్రతి నెల మీకు మూడు వేలు ఎగస్ట్రా వస్తుంది. వీళ్ళ తర్వాత రేపు ఈరోజు మళ్ళీ ఎవరైనా ఇరవై ముప్పై నలభై మంది పారిశుద్ధ్య కార్మికులు విధులు లేకపోతే వారు ఎన్ని దినాలు పని దినాలకు పోలేదో అంత డబ్బులు మళ్ళీ ఏడు వందల చొప్పున ఇస్తాం. వారికి కూడా మూడు వేల రూపాయలు జీతం పెంచి ప్రతి నెల ఇస్తాం. ఇప్పుడు ఆటో డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో, మా వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్లకు మా వైపు నుంచి ఏమి వాళ్ళ బాధ లేదు. కానీ ఒక ఆరు నెలల జీతం రావాలంట వాళ్ళకు. ఆరు నెలల జీతం అంటే ఏజెన్సీ వాడు ఇవ్వాలి. రాష్ట్ర ప్రభుత్వం ఏజెన్సీకి ఇస్తుంది, ఏజెన్సీ వాడు వీళ్ళకి ఇవ్వాలి. రాష్ట్ర ప్రభుత్వం దగ్గర నుంచి ఏజెన్సీకి కాస్త ఆలస్యమైనప్పటికీ ఏజెన్సీ వాడు వీళ్ళకి జీతభత్యాలు ఇవ్వాల్సిన అవసరం ఉంది. అయితే ఆ ఏజెన్సీ వాడు వీళ్ళకి జీతం ఇవ్వకపోవడం వల్ల ఆరు మాసాలుగా వీళ్ళకి ఇబ్బందిగా ఉంది. ఏజెన్సీ వాడు జీతం ఇవ్వకపోయినా, మరొకటి ఇవ్వకపోయినా, ఎవరు ఇవ్వకపోయినా ఇది పెద్ద తప్పిదం. ఆరు నెలలు పదివేల రూపాయలకు పనిచేసే ఒక కార్మికునికి ఆరు నెలలు జీతం రాకపోతే వాడు ఏం పెట్టి తింటాడు? ఆ ఏజెన్సీ వాళ్ళకైనా తెలివి ఉండాలా? అన్న నువ్వన్న మాకు కనీసం రెండు నెలలు అడిగినారు, మీరు మూడు నెలలు అడిగినారు, మూడు నెలల జీతం ఇవ్వండి మళ్ళా మాకు వచ్చిన తర్వాత ఇస్తాము అని చెప్పి అడిగినారు. మూడు నెలలు కాదులే, నాలుగు నెలల జీతం ఇవ్వాలనుకున్నామని చెప్పి నాలుగు నెలల వేతనం వాళ్ళకి ఇస్తాను. నాలుగు నెలల వేతనంతో పాటు వాళ్ళకి మూడు వందల చొప్పున ఈ పదహైదు రోజులకు ఒక మూడు వేలు నాలుగు వేలు లాస్ అవుతుంది కాబట్టి అది కూడా లాస్ కాకూడదని చెప్పి వాళ్ళకు కూడా మూడు వేల రూపాయలు ఉచితంగా ఇస్తున్నాం. ప్రతి ఆటో కార్మిక డ్రైవర్ ఎవరైతే ఉండారో పారిశుద్ధ కసువు సేకరణకు ఉపయోగించే డ్రైవర్కు ఉచితంగా మూడు వేల రూపాయలు ఉచితంగా ఇస్తూ మీ జీతం ఎంతైతే వస్తుందో నాలుగు నెలల జీతాన్ని మీకు ఇస్తూ ఏజెన్సీ వాడు ఇచ్చినప్పుడే వాళ్ళ దగ్గర నుంచి నేను తీసుకుంటా. ఇది పారిశుద్ధ్య కార్మికుల పట్ల మేము చూపిస్తూ ఉన్నటువంటి ప్రేమ, బాధ్యత. ఇది ప్రజల పట్ల మేము చేస్తూ ఉండే నాయకునిగా బాధ్యత. సందర్భంగా నేను పారిశుద్ధ కార్మికులను కూడా మిగతా వాళ్ళను అప్పీల్ చేస్తూ ఉన్నా, మీరందరూ కూడా మీ మీ యొక్క సమ్మెను విరమించి విధుల్లోకి పోయి proddatur పట్టణాన్ని పరిశుభ్రంగా ఉంచమని, మీ యొక్క కుటుంబ జీవనానికి సంబంధించిన ఆర్థిక ఇబ్బందులను పడద్దని చెప్పి మనస్ఫూర్తిగా మీకు విజ్ఞప్తి చేస్తూ నూతన సంవత్సరంలో ఈ కార్మికులందరికీ మరింత జీతభత్యాలు పెరగాలని, చాలా ఆరోగ్యంగా సంతోషంగా వారి కుటుంబ సభ్యులతో ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు.